సో తెలంగాణలో మనం చూసుకుంటే కొత్తగా భూ సర్వే స్టార్ట్ కాబోతుంది. అవును, తెలంగాణలో కొత్తగా భూ సర్వే అయితే స్టార్ట్ అయితే కాబోతుంది. భూ సర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట. వచ్చే నెలలో డిజిటల్ భూ సర్వే. అవును, డిజిటల్ భూ సర్వేని అయితే మనకి చేయబోతున్నారు. పాత రికార్డులకు కొత్త రూపం, ప్రతి డాక్యుమెంట్ కూడా డిజిటలైజేషన్ భద్రత, కార్పొరేట్ స్థాయిలో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, అన్ని ఎస్ఆర్ఓలకు కూడా సొంత భవనాలు, కోడ్ ముగిసిన వెంటనే చర్యలు మొదలు కావాలని చెప్పేసి చూస్తున్నారు. వచ్చే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా భూ సర్వే ప్రక్రియ ప్రారంభించేందుకు ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇక్కడ నుంచి డిజిటల్ రూపంలో కూడా ఉండేలా చర్యలు అయితే తీసుకోబోతుంది. భూమి విరాళం, కొనుగోలు, విభజన రూపంలో లేక వాతి అంటే పాతి పాత ఖాతాలో వారసత్వ రూపంలో ఒక రైతు నుంచి మరొకరికి ఆస్తి మార్పు అనేది ఉంటుంది. అంతకు ముందు ఈ సమాచారం అంతా కూడా పేపర్ రూపంలోనే ఉండేది. కానీ ఎవరికి ఎంత భూమి ఇస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా తెలపలేదు. అందుకే ముఖ్యంగా చూసుకుంటే సమస్యలన్నింటికీ కూడా పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కాడాస్ట్రల్ కాడాస్ట్రల్ రిజిస్టర్ డిజిటలైజేషన్ చేయాలని నిర్ణయించింది. భూమి యజమాని తన భూమికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని కూడా మొబైల్ ఫోన్లను తెలుసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు త్వరలోనే ఒక సేవను అందుబాటులోకి తీసుకురాబోతుంది. తొందరలో భూములు రైతుల భూములు సమాచార కొలతలు డిజిటల్ రూపంలో కూడా స్కాన్ చేసి భద్రపరిచేందుకు రెవెన్యూ శాఖ చర్యలు అయితే చేపట్టిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో భూ సర్వే అయితే కాబోతుంది వచ్చే నెలలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.